స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఆరున్నర సెంటు తూర్పు ముఖంతో నలభై అడుగుల వెడల్పు, డెబ్బై అడుగుల పొడవుతో ఒక ఓపెన్ ప్లాట్ అయితే ఒకటి అమ్మకానికి తీసుకొని వచ్చానండి. మరి ప్లాట్ ఎక్కడంటారా, కొర్రపాడు రోడ్డు నుండి మనము స్ట్రైట్గా వెళ్తే హౌసింగ్ బోర్డ్ కాలనీ దాటుకొని వెళ్తే జమ్మలమడుగు బైపాస్ వస్తుంది కదండి. మరి నాలుగు రోడ్ల జంక్షన్ అండి ఇది. రైట్కి వెళ్తే మనం మైదుకూరుకి రోడ్డుకి వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే మనం జమ్మలమడుగుకి వెళ్తాము. దాన్ని దాటుకొని స్ట్రైట్గా వెళ్తే చెన్నమరాజుపల్లె దువ్వూరుకు వెళ్తాం కదండి. మరి ఆ రోడ్డులో ఇలాగే స్ట్రైట్గా ముందరికి వెళ్తే మరి ఈ రోడ్డు త్వరతగతిన అభివృద్ధి చెందుతోందండి. మరి ఈ రోడ్డు అన్నీ కూడా మంచి మంచి ఇండ్లు ఇక్కడ కడుతున్నారు. మరి ఎటు చూసినా కూడా మనకు ఇల్లు కడపంటుతున్నాయి. మరి ఇక్కడ ఒక పెట్రోల్ పంపు కూడా తొందరలోనే రాబోతుందండి. చూసారా, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా మొదలైపోయిందండి. మరి ఈ పెట్రోల్ బంకు పక్కనేనండి ఫస్ట్ రోడ్డు ఇది. ఈ రోడ్డు కాకుండా దీని పక్కనే ఇంకొక రోడ్డు ఉందండి. మరి ఇది వచ్చేసి రఘురామ్ నగర్ అంటారండి. దీనికి వెంచర్ వేసినప్పుడు దీనికి పేరు పెట్టినారు రఘురామ్ నగర్ అని చెప్పేసి. మరి ఇందులో ఆరున్నర సెంట్ల స్థలం ఉందండి. మరి లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరన్నా పెడితే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే రోడ్డుకు దగ్గరలో ఉందండి. రోడ్డు నుండి మూడో బిట్టేనండి. చూసారా, ఇదే బిట్టు. రోడ్డు మీద నిలబడుకుంటే మనము బిట్టు నడిచి వెళ్ళిపోవచ్చండి బిట్టు దగ్గరికి. చూసారా, మెయిన్ రోడ్డు అండి ఇది. మరి హైదరాబాద్కు బస్సులు వెళ్తాయి కదండి, ఈ రోడ్డేనండి ఇది. మరి మంచి రేటుకి ఇప్పిస్తానండి, తక్కువ రేటుకి ఇప్పిస్తాను. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు, పెట్టుబడి రూపంలో పెట్టుకోవాలనుకునే వాళ్ళకు మంచి ప్లాట్ అండి ఇది. రోడ్డుకు ఆనుకొని ఉంది కాబట్టి దగ్గరలో. మరి కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. మరి అలాగే కొత్త కొత్త ప్రాపర్టీస్ కోసం ZIARY PROPERTIES వారిని ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ మరియు యూట్యూబ్లో కూడా ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టేయండి. చూసారా, రోడ్డుకు చాలా దగ్గరలో ఉందండి. మరి బిట్టు తూర్పు ముఖం అండి. తూర్పు ముఖము, నలభై అడుగుల వెడల్పు, డెబ్బై అడుగుల పొడవు ఉందండి ప్లాటు. చుట్టూ మనకు ఇండ్లు ఉన్నాయండి. అటుపక్కంతా అమృత నగరు, ఇటు హ్యాపీ.